కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే ఈ కన్యారాశి వారికి ప్రధానంగా సప్తమ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతుంది. నాలుగులో కుజుడు, పన్నెండులో కేతువు. సో శని యొక్క వక్రత్యాగం ఆరులో ఆరు వైపు ఆరో స్థానం వైపు వక్రించున్నటువంటి శని స్ట్రైట్ అయ్యాడు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ సారీ ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీకు ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి అనేటువంటి విషయాలు చెప్తుంది. నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా ఇక్కడ మీకు ఎప్పుడైతే ఈ సప్తమ స్థానంలో శని ఉండడము, కుజుడి యొక్క దృష్టి సప్తమం మీద ఉండడము, పన్నెండులో కేతు ఉండడం అనేటువంటిది పార్ట్నర్షిప్స్ విషయాల్లో, ఒక జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునేటువంటి అంశాల్లో, అంటే చూడండి మీరు లైఫ్ పార్ట్నర్ ఎంపిక చేసుకునే విషయం అనుకోండి, లేనట్లయితే బిజినెస్ పెడుతున్నారు, బిజినెస్ పార్ట్నర్షిప్ విషయాల్లో because of ఇక్కడ మీకు కన్యాలగ్నం నుంచి ఏదైనా ఒక స్థాపించడానికి ఏదైతే ఉంటుందో అక్కడ ఆ స్థానంలో కుజుడు ఉంటున్నాడు. ఎప్పటి నుంచి దాదాపుగా డిసెంబర్ ఏడో తేదీ నుంచి వస్తున్నాడు. కానీ డిసెంబర్ స్టార్టింగ్ నుంచే దీని ప్రభావం పడుతూ ఉంటుంది. ఫిఫ్టీన్ డిగ్రీస్ ఎప్పుడైతే వృశ్చికంలో మారిపోయాడు. అయితే మనం ఏదైనా ఒకటి చేయాలంటే ఇన్వెస్ట్మెంట్ చేయాలి కాబట్టి ఇన్వెస్ట్మెంట్ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఈ మూడు గ్రహాలని తీసుకొని మనం కనుక అర్థం చేసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కానివ్వండి, లేనట్లయితే ఎవరితోనైనా పార్ట్నర్షిప్లో చేసే పార్ట్నర్షిప్లో కలిపి చేసేటువంటి బిజినెస్ల విషయంలో కానివ్వండి, అదేవిధంగా మీరు వాహనం తీసుకోవడం కానీ గృహం తీసుకునేటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అయితే మరి శని సప్తమంలో ఉన్నప్పుడు ఏమిస్తాడు? సర్వసాధారణంగా పాజిటివ్ ఏదో ఒకటి ఇవ్వాలి కదా అంటే తెలియని ఒక ఆత్మస్థైర్యాన్ని, ఓపికను ఎక్కువగా ఇస్తాడు శని దృష్టి ఉన్నప్పుడు ఎప్పుడు కూడా. కాబట్టి ఓపిక ఎక్కువగా పెరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదంటే ఏ పనైనా సరే ఓపికగా చేసుకునేటువంటి పని ఉంటుంది, అంటే ఆ బలాన్ని ఇస్తాడు అక్కడ. కన్యా లగ్నము లేదా కన్యా రాశి వారికి గుర్తుపెట్టుకోండి, ఈ శని పంచమాధిపతి సప్తమంలో ఉన్నందుకు వివాహ సంబంధించినటువంటి విషయాల్లో కూడా, అంటే ఏదైనా ఒక వివాహం విషయంలో ఏదైనా అనుకుంటున్నారు ఉదాహరణకి, అటువంటివి కూడా ఇక్కడ మీకు పాజిటివ్గా వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే వివాహ సంబంధించిన అంశాలు ఒకటి, అంటే ఇష్టపడిన వారిని చేసుకుందాం అనే దాంట్లో కొంత గొడవ కూడా ఉంటుంది. చేసుకోవాలనే ప్రయత్నం కూడా కొంత పాజిటివ్గా ఉంటుంది. రెండూ ఉంటాయి. ఎందుకంటే కుజుడు దృష్టి ఉన్నందుకు గొడవ ఉంటుంది, పంచమాధిపతి సప్తమంలో ఉన్నందుకు కొంచెం ఇష్టపడిన వారిని వివాహం చేసుకునే ప్రయత్నం కూడా సఫలీకృతం అవుతుంది. అయితే ఇక్కడ మీరు ఎవరైనా ఏదైనా ప్రాపర్టీ తీసుకోవాలి కానీ మాటి మాటికి ఏదో గొడవ జరుగుతుంది అనుకునేటువంటి వారు మీరు మణిద్వీప వర్ణన చేసుకోండి. లేదా వివాహం విషయంలోనే ఎక్కువ ఇబ్బంది ఉంది అనుకునేటువంటి వారు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః అని చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, శని యొక్క మహాదశ, ఇవి నాలుగు వేరే వేరే ప్యాటర్న్స్. చాలామందికి తెలియక శని ఉంది అంటే శని మహాదశ ఉందో, ఏలినాటి శని ఉందో, అర్ధాష్టమ శని ఉందో, అష్టమ శని ఉందో తెలియదు. నేను మీకు దీని యొక్క వివరణ ఇస్తాను క్లియర్గా. ఏలినాటి శని అంటే ఏడున్నర సంవత్సరాలు ఉంటుంది. పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడేమో ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రాశిలో సంచరించేటప్పుడేమో అనవసరమైనటువంటి వాటిలోకి ఎంటర్ అయ్యి మన తల మీదకి తెచ్చుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. దానివల్ల మానసికంగా ఇబ్బంది పడడమే కాకుండా మోసపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక రెండవ స్థానంలో శని సంచారం జరిగేటప్పుడు పర్టికులర్గా ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో, కుటుంబ సభ్యుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇది ఏలినాటి శని ఏడున్నర సంవత్సరాల ప్యాటర్న్. అలాగే అర్ధాష్టమ శని, ఇప్పుడు ఎవరికి ఉంది అర్ధాష్టమ శని? సర్వసాధారణంగా ధనస్సు వారికి ఉంది. సో వీళ్ళు ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు, మిషనరీస్ తీసుకునేటప్పుడు, ఏదైనా సంస్థని పెట్టేటప్పుడు ఇటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. మరి అదేవిధంగా అష్టమ శని, అష్టమ శని సమయంలో వాహనం మీద వెళ్ళేటప్పుడు స్లోగా వెళ్ళాలి. చిన్న చిన్న సర్జరీస్, ఆపరేషన్స్ లేనట్లయితే అనవసరంగా మీరు మంచి చేసినా సరే కాస్త అవమానాలు పొందడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి వాటికి దూరంగా ఉండాలి. ఇక ఇవన్నీ ఒకటైతే అయితే చాలామందికి శని మహద్దశకి వీటికి తేడా తెలియదు. శని మహద్దశ నడుస్తుందండి అంటే ఏడున్నర సంవత్సరాలు అయిపోద్దని అడుగుతూ ఉంటారు. లేకపోతే కాబట్టి ఏంటంటే ఈ శని మహద్దశ అనేది నైన్టీన్ ఇయర్స్ ఉంటుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీ జన్మజాతకంలో శని భగవానుడు కనుక బాగుంటే శుక్రదశ గురుదశ కంటే కూడా అద్భుతంగా ఇస్తాడు శని మహద్దశలో యోగాలు. కాబట్టి శని మహాదశ గురించి ఏమీ టెన్షన్ పడవద్దు ఎప్పుడు కూడా. కాకపోతే కొన్ని విషయాలు పాటించినట్లయితే అది ఏలినాటి శని అయినా, అర్ధాష్టమ శని అయినా, అష్టమ శని అయినా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏమిటది? శని మహాదశ వచ్చినా సరే మొట్టమొదటిగా మీరు ఆరోగ్యంగా ఉన్నారు, యువకులు, చిన్నపిల్లలు ఏమీ కాదు అని అనుకుంటే కనుక ఖచ్చితంగా మధ్యాహ్నం నిద్రపోకండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే శని మందత్వానికి కారకుడు, నిద్రకి కారకుడు. శని ఏంటంటే ముఖ్యంగా మనకి మనం ఎంత నిద్రపోతూ ఉంటే మధ్యాహ్న సమయాల్లో యువకులం అయ్యుండి అక్కడ ఇబ్బంది అనేటువంటిది మరి కాస్త పెరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మధ్యాహ్నం పూట నిద్రపోకండి. అలాంటి రాత్రిపూట చాలామంది ఏం చేస్తారు, రాత్రి పన్నెండు గంటల వరకు మెలకు ఉండి దాని తర్వాత నిద్రపోతూ ఉంటారు పగలంతా. అది చాలా చాలా రివర్స్గా మీకు నెగిటివ్ ట్రిగర్ అవుతూ ఉంటుంది. ఇక రెండవది, మీరు ఆంజనేయ స్వామి ఆలయానికి కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి కానీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి కానీ, గణపతి ఆలయాలకు కానీ, ఈ నాలుగు ఆలయాలకి లేదా రావి చెట్టు చుట్టూ కానీ, ఈ ఐదులో ఏదైనా ఒకటి మీరు ఎంచుకొని రెగ్యులర్గా మీరు విజిట్ చేస్తూ రోజు ఉదయం పూట వెళ్ళి అక్కడ ప్రదక్షిణం చేసి కాసేపు కూర్చొని రండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అలాగే గోవులకి బెల్లము తినిపించండి, ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇవి ప్రధానంగా మీరు పాటించాలి. ఓల్డేజ్ హోమ్స్కి వెళ్ళడం, మీకు తెలిసినటువంటి వాళ్ళు ఉంటారు, అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు, ఇట్లా ఉండేటువంటి వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళతో కాసేపు గడిపి వాళ్ళకి ఏదైనా ఒక చిన్న గిఫ్ట్ లాంటిది, వాళ్ళకు పంచో లేకపోతే ఒక షర్టో ఏదో ఒకటి ఇవి ఇస్తూ ఉండండి. ఎందుకంటే కార్మికులకి, కర్షకులకి, ఏజ్డ్ పర్సన్స్కి శనికారకుడు అంటే మీ కింద పనిచేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏదో ఒకటి, వాళ్ళ పిల్లలకి ఏదో ఫ్రూట్ తీసుకెళ్ళి తిని తిని తింటాడులే మీ అబ్బాయి తింటాడు తీసుకెళ్ళమని ఇంట్లో పని చేయడానికి వస్తూ ఉంటారు, వాళ్ళకి ఇస్తూ ఉండండి. దానివల్ల ఏమవుతుందంటే శని యొక్క ప్రభావం వీళ్ళలో ఉంటుంది కాబట్టి వీళ్ళు ఆనందపడడం వల్ల ఇబ్బంది అనేటువంటి తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే రోజు ఎలా అయితే మనం దేవతాలయానికి వెళ్తుంటామో, ఎక్కడైనా హోమాలు జరుగుతున్నా, యజ్ఞాలు జరుగుతున్నా, యాగాలు లాంటివి జరుగుతున్నా అక్కడికి వెళ్ళి చేయించుకుంటే చేయించుకుంటే, లేదా అంత స్తోమత లేదంటే కనీసం ఆ యొక్క ప్రాంగణంలో అయినా సరే జరిగేటువంటి ప్రాంగణంలో కాసేపు అక్కడ కూర్చోండి. శాస్త్రం ఏం చెప్తుందంటే ఒక హోమము యజ్ఞము జరిగేటప్పుడు అక్కడ ప్రాంగణంలో కూర్చుంటే ఇరవై ఐదు శాతం ఆ వ్యక్తికి వస్తుందట, గుర్తుపెట్టుకోండి అది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో శనివారాలు ఎటువంటి ఇంపార్టెంట్ డెసిషన్స్ ఏమీ తీసుకోకండి. నల్ల చీమలకి కొన్ని చూడండి, మనకి చిన్న రవ్వ లాంటిది కానీ చక్కెర కానీ వేస్తూ ఉంటాం, అలాంటివి చేయండి. కాకులకి ఏదైనా తినిపిస్తూ ఉండండి, ముఖ్యంగా కాకులకి చక్కటి ఫలితాలు వస్తాయి. శని యొక్క ప్రభావం తగ్గడానికి దేవతా ఆరాధన ఎంత ముఖ్యమో పితృదేవత ఆరాధన కూడా అంతే ముఖ్యం. పితృదేవతల కోసమని, ఎందుకంటే వాళ్ళ అనుగ్రహం కలిగితే కూడా మనం కొంచెం మనకి తట్టుకునే శక్తి వస్తుంటుంది సిచ్యువేషన్స్ని. కాబట్టి స్వయం పాకం ఇవ్వడం అమావాస్య సమయంలో. అదేవిధంగా శనివారాలు ప్రత్యేకంగా నాన్ వెజిటేరియన్ అలవాటు ఉన్న వాళ్ళు, అసలు యాక్చువల్గా అయితే ఆదివారం అసలు తినకూడదు, శనివారం అలవాటు ఉన్న వాళ్ళు అసలు తీసుకోకండి పొరపాటును కూడా. శనివారం, బుధవారం తీసుకోమని చెప్పింది ఏదైనా ఎవరికైనా అలవాటు ఉన్నట్లయితే శాస్త్రం. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ లలితా సహస్రనామాల్లో ఒక అద్భుతమైన నామం ఉంటుంది. ఏమిటది అంటే ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమః. అయితే ఇక్కడ మీకు ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ ఎప్పుడూ బ్యాడే ఇవ్వాలని రూల్ లేదు, గుర్తుపెట్టుకోండి. మంచి కూడా చేస్తుంది. ఏమిటది, ఎందుకు చేస్తుంది, ఎలా అంటే మీకు నడుస్తున్న మహాదశ అంతర్దశలను ఆధారంగా తీసుకొని మీకు గోచారంలో ఉన్నటువంటి శని యొక్క పొజిషన్, మీ లగ్నం ఏదైతే అయిందో లగ్నం నుంచి ఎన్నో స్థానంలో ఉంది, అక్కడ సంచరిస్తున్నటువంటి అర్ధాష్టమ శని కావచ్చు, అష్టమ శని కావచ్చు, ఏలినాటి శని కావచ్చు, అక్కడ సంచరిస్తున్నటువంటి గ్రహం ఎటువంటి పోర్ట్ఫోలియోస్ ఇస్తుందో దాన్ని బట్టి మీకు అది మంచి కూడా చేస్తుంది. ఒక్కోసారి కొంతమంది చూడండి, ఏలినాటి శనిలో చాలా బాగుందండి అంటారు, అయిపోయాక ఇబ్బంది వస్తుందండి అంటారు. అంటే ఏమిటి, లగ్నం నుంచి మీ లగ్నం నుంచి శని భగవానుడు ఎన్నో భావంలో ఏలినాటి శని చూసుకునేది మాత్రం చంద్రుడి నుంచి చూసుకుంటాం. చంద్రుడి నుంచి పన్నెండు రాశి రెండో స్థానంలోని, అదేవిధంగా అర్ధాష్టమ శని అయితే చంద్రుడి నుంచి నాలుగో స్థానంలో, అష్టమ శని అయితే చంద్రుడి నుంచి అష్టమ స్థానంలో చూస్తూ ఉంటాం. చూడమని కాదు, కానీ ఎప్పుడూ కూడా అది ఎంతవరకు మీకు తీవ్రత ఉంటుంది, దాని యొక్క తీవ్రత మరీ ఎక్కువగా ఉంటుందా తక్కువగా ఉంటుందా అని చెప్పి తెలియాలి. బ్యాడ్గా ఉంటుంది, నెగిటివ్ ట్రిగర్ చేస్తుందా ఏలినాటి శని లేదా పాజిటివ్ ట్రిగర్ చేస్తుందా తెలియాలి. అంటే మీరు చేయవలసింది ఏమిటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఏ పొజిషన్లో ఏ నక్షత్రాల మీద సంచరిస్తుందో చూసుకొని దానికి సంబంధించిన రెమెడీ కూడా చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. శ్రీమాత్రే నమః.